కానీ ఇలా చాలా బాధ కలిగే అంశం ఏంటంటే ఎంతోమంది అమలుల త్యాగ ఫలితం ఎంతోమంది పోరాట ఫలితం మన కేసీఆర్ గారి పద్నాలుగేళ్ల ఉద్యమ పోరాట ఫలితం చావు నోట్లో తలబెట్టి తెలంగాణ మన కేసీఆర్ తెచ్చింది మొన్న ఎప్పుడో అసెంబ్లీలో కూర్చొని ఆ దిక్కు చూస్తూ ఉంటే నా మనసులో ఒక ఆలోచన కలిగి బాధ కలిగింది ఆనాడు ఉద్యమ సమయంలోనైనా లేదు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనైనా లేదు మొన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతనైనా కనీసం ఏ ఒక్క రోజు కూడా తెలంగాణ అమరవీరులకు స్థూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి ఒకనాడు శ్రద్ధాంజలి ఘటించని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నా మనసుకు ఎంతో బాధ కలిగింది అసెంబ్లీలో కూర్చొని అన్ని చూస్తే ఒకనాడు జై తెలంగాణ అనే వ్యక్తి ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి ఒక్కనాడు అమరుల స్థూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నాకుండే నిజంగా బాధ కలిగింది ఆ రోజు నా అసెంబ్లీలో కూర్చొని నాకు నేనే అనుకున్నా ఒకనాడైతే మా తమ్ముడు చేస్తుండు చేస్తు రా జై తెలంగాణ అనేది దమ్ముంటే రెండు రాని తుపాకి పట్టుకొని బయలుదేరినాడు అటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నేను నాకు నేను అసెంబ్లీలో కూర్చొని నా మనసులో కొద్దిగా బాధపడ్డటువంటి సందర్భం